హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్కు నెహెమ్యా గ్రంథము నాలుగవ అధ్యాయము ఇరవయో వచనము. మన దేవుడు మన పక్షముగా యుద్ధము చేయును. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డారా, మొదటగా నీ పక్షమున ఉండేది ఎవరు? నీ పక్షంలో మనుషులు ఉన్నారా? నీ పక్షంలో అధికారులు ఉన్నారా? నీ పక్షంలో లోక సంబంధమైన డబ్బు ఉందా? బంగారు ఉందా? ఈ యొక్క నీ పక్షంలో ఉన్నటువంటివి దేవునితో సమానం కాగలుగుతాయా? నీకు నీ పక్షంలో నిలిచిన వాడు నీ దేవుడైతే, యేసుక్రీస్తు వారైతే, సజీవుడైతే, ఆయన యుద్ధం చేసి గెలిపించే సామర్థ్యం కలిగిన దేవుడై ఉన్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అయితే చాలామంది ముందు ఆయనను దేవునిగా అంగీకరించరు, ముందు ఆయనను దేవునిగా పెట్టుకోరు, ముందు ఆయనను ఆయనను దేవుడిగా పూజించి ఆరాధించి ఆయనకు ఆ స్థానము ఇవ్వరు. ఫస్ట్ మనము దేవుడిగా, మీరు మీరు దేవుడిగా ఆయనకు మొదటి స్థానం ఇస్తే, దేవుడిగా ఆయనకు అధికారం ఇస్తే, దేవుడిగా ఆయన చెప్పినట్టు ఇంట్లో దేవుడిగా ఆయనను ఆరాధించి పూజిస్తే, ఆయన మీ పక్షం అయ్యుండి యుద్ధం చేస్తా అంట. ఎవరితో? శత్రువులతో. కనుక మీ పక్షమున ఉండేది ఎవరు? మీ దేవుడా? లేకపోతే ఈ లోకంలో ఉన్నటువంటి మనుషులు, బంధువులు, బలగాలు, డబ్బు, బంగారు ఇవే? మీ పక్షంలో ఉండేది యేసయ్యనేనా? చాలామంది కొన్ని పరిస్థితులలో సమస్యలు వచ్చినప్పుడు దేవుని దగ్గర మొరపెట్టరు. నా దేవుడు ఉన్నాడు, నాకేంటి, నా దేవుడు నా పక్షాన ఉన్నాడు, నా దేవుడు నాకు సహాయం చేస్తాడు, నా దేవుడు నా మొర వింటాడు, నా దేవుడు నాకు ఆధారమై ఉన్నాడని ఉండదు. చాలామంది అంతే. ఏదో ఆదివారం భక్తికి భక్తిగా బ చర్చికి పోవడము, రావటము, ఏదో ప్రార్థన ఉసూరుమంటే భక్తి చేస్తారు. కానీ ఆధారపడి దేవుని మీద నడిచే వాళ్ళు లేకుండా పోతున్నారు, విశ్వసించే వాళ్ళు లేకుండా పోతున్నారు. ఊరికే త ఏదో పితృల పితరుల తర్వాత తదనంతరం వస్తుందిలే అట్లా ముందు తరం వాళ్ళు క్రిస్టియన్స్ అయితే వాళ్ళ పిల్లలు క్రిస్టియన్స్, వీళ్ళ పిల్లలు క్రిస్టియన్స్, అట్లా అంతే తప్ప దేవుడు మీ పక్షాన ఉండేటువంటి రీతిలో ఆత్మీయత ఉందా? అటువంటి స్థానాన్ని నువ్వు ఇవ్వగలుగుతున్నావా యేసయ్యకి?
అటువంటి భక్తి చేయగలుగుతున్నావా నిజంగా? ఎందుకంటే ఆయన నీ పక్షాన నిలబడితే ఏ శత్రువు కూడా నిలబడలేడండి. అటువంటి గొప్ప దేవుడు యేసుక్రీస్తు వారు, అటువంటి సజీవుడు, సంచరిస్తున్నవాడు, ఆయన మాట్లాడే దేవుడు, నిలిచే దేవుడు, చూచే దేవుడు, వినే దేవుడు, అన్ని విధాలుగా సజీవుడుగా ఉన్న దేవుడు ఆయన. ఆయన నీ పక్షమున యుద్ధము చేయాలంటే మొదటగా నీ జీవితంలో, నీ కుటుంబంలో నీకు ఆయనను దేవునిగా నువ్వు ఆరాధించే బిడ్డగా నువ్వు ఉండాలి. ఆయనను దేవునిగా కొనియాడే బిడ్డగా నువ్వు ఉండాలి. ఆయన ఆయనను దేవుడిగా కొలిచేటువంటి బిడ్డగా ఉండాలి. ఎప్పుడైతే నువ్వు ఆయనకు మొదటి స్థానం ఇచ్చి ఆయనను ఆరాధిస్తూ ఆయన పైన ఆధారపడతావో అప్పుడు నీ పక్షాన ఆయన కూడా నిలబడతాడు. ఆయన పక్షాన నిలబడి నువ్వు అవమాన పాల్పరచవన్నా, ఆయన పక్షాన నిలబడి నువ్వు ఎన్నో ఇబ్బందులు పడినా, నువ్వు ఎంతో కొరతలతో ఉన్నా ఆయన నీ పక్షాన ఉండి నిన్ను ఘనపరుస్తాడు, నీ కొరతలన్నీ తీరుస్తాడు, నీ ప్రతి విషయాల్లో ఆయన ముందుంటాడు. అటువంటి విశ్వాసం, అటువంటి భక్తి నువ్వు చేయగలుగుతున్నావా ఈ రోజున? వాక్యం సెలవిస్తుంది, ఆయన పక్షముగా నిలిచే దేవుడు. మన దేవుడు మన పక్షముగా నిలిచే దేవుడుగా ఉంటున్నాడు. అంతేకాదు, యుద్ధము చేసే దేవుడుగా ఉంటున్నాడు. హల్లెలూయా. యుద్ధము చేస్తాడండి ఆయన. నీ పక్షాన వచ్చిన శత్రువులు, నీ నీ శత్రువులను నీ పక్షాన ఉండి శత్రువులను మట్టి కరిపిస్తాడు ఆయన. పాత నిబంధన గ్రంథంలో మనం చదివినప్పుడు దావీదు పక్షాన దేవుడు నిలబడి ఫిలిష్తీయులను ఓడించలేదా? లేకుంటే దావీదుకి ఎక్కడుంది సామర్థ్యం? గొల్యాతు ఎన్ని అడుగుల వ్యక్తి, అటువంటి హైట్ పర్సన్, పదకొండు అడుగులు పైగా ఉన్నటువంటి గొల్యాతును మరి దావీదు ఒక్క రాయి తీసుకొని కొట్టిన వెంటనే వెనక్కి పడాల్సిన గొల్యాతు ముందరికి బోర్ల పన్నాడు. పైన అండి ఆయననే కదా శత్రువును ఓడగొట్టింది. హల్లెలూయా. అయితే దావీదుకు దేవుడి అంటే భయము, భక్తి, రోషం, నా దేవుణ్ణి కానీ నా దేవుని పిల్లల్ని కానీ ఎవరు కూడా తిరస్కరానికి తిరస్కరించడానికి వీల్లేదు అనేటువంటి రోషంతో ఉన్నవాడు, ఆవేశంతో, ఆత్మావేశంతో ఉన్నవాడు. ఈ రోజున అటువంటి వాళ్ళు కరువైపోయినారండి. ఇప్పుడు చదివే సందర్భం కూడా మన దేవుడు మన పక్షమున యుద్ధం చేయను. నెహెమ్యా మందిరం కట్టించడానికి వెళ్తే శత్రువులు మందిరాన్ని, మందిర ప్రాకారాలు కట్టనీయకుండా అడ్డుపడుతున్నప్పుడు వాళ్ళతో పోరాడుతూ ఒక పక్క మందిరాన్ని కట్టిస్తాడు.
అదే చెప్తున్నాడు. మనము చాలా చాలా దూరం దూరం ఎడంగా ఉన్నాము. శత్రువులు మనల్ని ఇబ్బంది పరచకుండా, శత్రువులు మనల్ని చంపకుండా, బాకానాదం విన్న వెంటనే అందరూ కూడా అక్కడికి వచ్చి చేరండి. యుద్ధము దేవుడే చేస్తాడు మన పక్షాన. హల్లెలూయా. దావీదు పక్షాన యుద్ధం చేసి గెలిపించిన దేవుడు, మందిరం కట్టితే కట్ట కట్టడానికి నిలబడిన నెహెమ్యా పక్షాన నిలబడి యుద్ధం చేసే దేవుడు ఈ రోజున నీ పక్షాన కూడా నిలబడగలిగిన సమర్థుడు ఆయన. నిన్న నేడు ఏకరీతిగా ఉన్నటువంటి దేవుడు ఆయన. నువ్వుగాన ఆయనకు మొదటి స్థానం ఇచ్చి ఆయనను ప్రేమించే గుణము, ఆయన కొరకు బ్రతికే గుణము, ఆయన పని చేసే గుణము, ఆయన కొరకే ప్రతి నిర్ణయం ఉన్నప్పుడు ఆయన ఖచ్చితంగా నీ పక్షాన నిలబడతాడు. శత్రువులను ఓడగొట్టేస్తాడు. యుద్ధము ఆయనే చేస్తాడు, జయము ఆయనే ఇస్తాడు. కనుక ఈ రోజున నీ ఆత్మీయ స్థితి ఎలా ఉంది? నీ యొక్క ఆత్మీయంగా నువ్వు దేవునితో ఎలాంటి అనుబంధం కలిగి ఉన్నావు? నీవు ఆత్మీయంగా ఎదిగి ఆయన పైన ఆనుకొని ఆయననే ఆధారం చేసుకుంటే విజయము నీ సొంతం ఆయనే చేస్తాడు. అట్టి కృప మీకందరికీ కలుగునుగాక. అంతమంది ముందర ఆయన దావీదును ఘనపరిచినట్లు నిన్ను కూడా ఘనపరుస్తాడు. నెహెమ్యా అంత అంత కష్టంలో ఉన్న ఆ మందిర పని ఎలా పూర్తి చేసినాడో అలా నువ్వు పట్టుకున్న పని నువ్వు పూర్తి చేయగల సామర్థ్యంతో నిన్ను నింపుతాడు. నిన్ను ఆటంకపరిచే శత్రువులందరినీ కూడా తరిమి వేస్తాడు యుద్ధము చేసే. అట్టి కృపా కనికరాలు మీకు అందరికీ కలుగునుగాక. అట్టి విధంగా దేవుణ్ణి మీరు ఆధారం చేసుకుందురుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య నీకు వందనాలు. విన్నవారిని దీవించండి. పక్షముగా నిలిచే దేవుడవయ్యా, ఒంటరిగా చే ఒంటరిగా పెట్టే దేవుడు కాదు నాయన. ఒంటరిగా ఒంటరిగా ఉన్న వాళ్ళను ఓదార్చి వారి పక్షాన నిలిచే దేవుడు, గొప్ప దేవుడు నాయన. విన్నవారు వారి జీవితంలో మొదటి స్థానం ఇచ్చి నిన్ను ఘనపరుస్తూ నీ కొరకు బ్రతికే మనసు దాయిచ్చేయమని, నీ సన్నిధిలో వర్ధిల్లే కృప దాయిచ్చేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశ నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise the Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.